Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి భాష మాట్లాడుతాం. అదేంటనేసి అంటే, కొన్నిసార్లు చెద్దనం ఖర్చు కంటే ఆవకాయ ఖర్చు ఎక్కువైపోతుందని చెప్పి సామెత విన్నారు కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అదే విధంగా పెట్రోల్ డీజిల్ ఖర్చుల కంటే టోల్ గేట్ ఖర్చు కొన్ని సందర్భాల్లో ఎక్కువైపోద్ది అనమాట. మా ఊరు నుంచి శ్రీకాకుళం 30 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి అయితే 230 నుంచి 250 రూపాయలు డీజిల్ అయితే ఖర్చు అవుతుంది నా కార్కి. కానీ టోల్ గేట్ మాత్రం 150 రూపాయలు అయితే పడిపోతుంది అనమాట. నేను అలాగే ఇండియా మొత్తం తిరుగుతుండే ఉండేటప్పుడు కొన్ని సందర్భాల్లో 150 రూపాయలు టోల్ గేట్ కట్టాను, కొన్ని సందర్భాల్లో 25 రూపాయలు టోల్ గేట్ కట్టాను. చాలా డబ్బులు అయితే టోల్స్కి నేను పే చేయాల్సి వచ్చింది.
ఏం చేద్దామంటావు మరి?
నేను ఒకసారి ఒక షూట్ పర్పస్ లో కోయంబత్తూర్ అయితే వెళ్ళానండి. అప్పుడు నాకు ఏం జరిగింది అనేసి అంటే 7,000 రూపాయలు టోల్ గేట్ ఖర్చు అయితే అయ్యిందనమాట. ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ మన కోసం బంపర్ ఆఫర్ ఇచ్చింది, అది మీ అందరూ కూడా తెలుసు. ఆగస్ట్ 15th నుంచి టోల్ గేట్ అయితే 15 రూపీస్ అయిపోయింది. 140, 150, 130, 120, 100, 110 కట్టేటటువంటి టోల్ గేట్ అయితే 15 రూపీస్ అయిపోయింది. ఇది ఎవరికి వర్తిస్తుంది, ఏంటి సంగతి, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూసేద్దామండి. అలాగే దీన్ని యాక్టివేట్ చేసుకోవడం ఏ విధంగా కూడా ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. ఏనేదండి, National Highway Authority of India run చేస్తున్నటువంటి హైవేస్ ఏదైతే ఉంటాయంటే national highways, national express highways ఏవైతే ఉంటాయో వాటి మీద ఉండే టోల్ గేట్లలో మీకైతే ఒక పాస్ని ఇస్తుందండి గవర్నమెంట్. సో ఆ పాస్ ఏంటంటే సంవత్సరానికి 3,000 రూపాయలు అయితే పే చేయాలన్నమాట. 3,000 రూపాయలతో రీఛార్జ్ చేసుకోవాలి. 200 టోల్ గేట్లను క్రాస్ చేసే పర్మిషన్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే సంవత్సరానికి 3,000 రూపాయలు టోల్ పాస్ని ఏ విధంగా యాక్టివేట్ చేసేయాలో చూసేద్దామండి. సో ఇప్పుడైతే మీరు ప్లే స్టోర్లో కానీ యాప్ స్టోర్లో కానీ రాజ్మార్గ్ యాత్ర అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసిన ఏంటంటే ప్లే స్టోర్ నుంచి అయితే ఇన్స్టాల్ చేస్తున్నాను, చూసారు కదా. ఇన్స్టాల్ చేసేసిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అప్లికేషన్ ఏ ఫోన్లో ఇన్స్టాల్ చేశారో ఆ నెంబర్ వేయడం కాదండి, మీ fasttag ఏ నెంబర్ లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్తో లాగిన్ అవ్వాలన్నమాట. ఆ నెంబర్ కాకుండా లాగిన్ అయితే పనికిరాదు. సో లాగిన్ అయిన తర్వాత అక్కడైతే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసేసిన తర్వాత లోపలికి అయితే వెళ్తాం. ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడైతే మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుందాం, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత యాన్యువల్ పాస్ అని ఉంది కదా, యాన్యువల్ పాస్లో కొన్ని పర్మిషన్స్ అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. యాన్యువల్ పాస్లో పర్మిషన్స్లో మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇప్పుడు నేను మీకు నివృత్తి చేస్తానండి. ఇక్కడ యాన్యువల్ పాస్ యాక్టివేషన్ చేసుకున్నప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి కదండి. వాటిలో ఫస్ట్ ఏంటంటే మీరు 3000 పెట్టి రీఛార్జ్ చేసుకున్నట్టయితే సంవత్సరానికి 200 టోల్లు మాత్రమే పాస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సంవత్సరం లోపల 200 టోళ్ళ కంటే ఎక్కువ పాస్ చేసినట్టయితే మరలా రీఛార్జ్ చేసుకోవచ్చు 3000 పెట్టి. లేదనేసి అంటే మీ రెగ్యులర్ fasttag బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో దాంతో కూడా తిరుక్కోవచ్చు, దానికి మీకు సమ్మతమేనా అని చెప్పేసి అది అడుగుతుంది అనమాట. అలాగే ఈ 1 ఇయర్ తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు రీఛార్జ్ చేసాం అనుకోండి, మరలా నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి మీరు తిరిగినా తిరగకపోయినా 200 టోళ్ళు పాస్ చేసినా చేయకపోయినా మీకైతే వ్యాలిడిటీ అయిపోతుంది అనమాట. మరలా అప్పుడైతే మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి. సో 200 కంటే ఎక్కువ తిరిగేసినా రీఛార్జ్ చేయాలి, 200 తిరగకుండా సంవత్సరం అయిపోయినా రీఛార్జ్ చేయాలన్నమాట. ఇది కండిషన్.
ఈ టర్మ్స్ అండ్ కండిషన్లో నెక్స్ట్ ఏంటంటే మీరు National Highway Authority of India run చేస్తున్నటువంటి టోల్ గేట్ల నుంచి పాస్ అయినప్పుడు మాత్రం ఈ పాస్ వర్తిస్తుంది. లేదా స్టేట్కి సంబంధించినటువంటివి కానీ కొన్ని లోకల్ టోల్ గేట్స్ ఉంటాయి కదా, వాటిలో మీరు పాస్ అయినప్పుడు ఇదైతే వర్తించదని అయితే చెప్తున్నారనమాట. ఇంతకు మించి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇంకేం లేవు, జస్ట్ మీ ఫాస్ట్ ట్యాగ్కి దీన్ని కనెక్ట్ చేసేసి వెళ్ళిపోవడమేనే అనేసి అయితే చెప్తుందనమాట. 3000 rupees one time fee, no recurring payments, no hidden fees. నెక్స్ట్ది okay, ఇది మాకు ఓకే. నెక్స్ట్ ఏంటంటే ఏ వెహికల్స్కి ఈ పాస్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుందనేసి అంటే non commercial vehicles, white board vehicles అయినటువంటి మన కార్లు, జీపులు, వ్యాన్లు ఎక్సెట్రా ఉండేటటువంటి వాటికైతే వర్తిస్తుంది. fasttag activation ఉన్న వెహికల్స్కి మాత్రమే ఈ పాస్ వర్తిస్తుంది అనేది చెప్తుంది. ఇలా ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కూడా యాక్సెప్ట్ చేసేసినాక టోల్ పాస్ అయితే యాక్టివేట్ చేసుకుందాం. ఇప్పుడు టోల్ పాస్ని యాక్టివేట్ చేయాలంటే మీ యొక్క వెహికల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ వెహికల్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత అక్కడ నెక్స్ట్ కొట్టినట్టయితే మీ వెహికల్ డీటెయిల్స్ అయితే ఇవన్నీ చెప్తుంది అనమాట. మీరు యాక్టివేట్ చేసుకోవడానికి ఒక నెంబర్ అయితే ఇచ్చారు కదా, ఆ నెంబర్తో వెరిఫికేషన్ అయితే ఓకే చేసిన తర్వాత లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నేను టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఓకే చేస్తానని చెప్పిన తర్వాత పేమెంట్కి అయితే ప్రొసీడింగ్స్ ఉంటాయి. పేమెంట్లో మీరు వెళ్ళేటప్పుడు అక్కడ ఫోన్ నెంబరు అలాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీకు పేమెంట్ ఆప్షన్స్లోకి అయితే వెళ్తుంది. So payment option PhonePe, Paytm, net banking ఎలాగైనా సరే చేసుకోవచ్చు అనమాట. సో పేమెంట్ చేసేసినాక అప్లికేషన్లోనికి అయితే వస్తారు. వచ్చిన తర్వాత మీకు ఇవాళ నుంచి 15 రూపాయల టోల్ గేట్కి అయితే ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టోల్ పాస్ అనేది ఎవరు తీసుకుంటే బెనిఫిట్ అనేసి అంటే ఇప్పుడు మినిమమ్ టోల్ గేట్ ఛార్జెస్ ఎలా అయిపోయినాయి అంటే ఒక 50 రూపాయలు అయితే పడిపోతుందండి. 50 నుంచి 70 రూపాయలు అయితే పడిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ 70 వేసుకోండి. సో మీరు సంవత్సరంలో 70 రూపాయల టోల్ గేట్లు అనేవి
లెక్కేస్తున్నాయి తుస్సు.
70 రూపాయలు పడేటటువంటి టోల్ గేట్ అనేది ఒక 60 సార్లు క్రాస్ చేశారనుకోండి, ఏముంది ఈ 3000 రూపాయల ప్యాక్ అయితే వేసుకోండి. ఏదైనా ఎక్స్ట్రా తిరిగినా సరే మీకు బెనిఫిట్గా అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే తిరగరో వాళ్ళకైతే ఇది అవసరం లేదని చెప్పుకుంటున్నాను. ఎందుకని అంటే తిరిగినా తిరగకపోయినా సంవత్సరంలో ఈ 3000 రూపాయలు అయితే పోద్ది. నాకైతే ఈ టోల్ పాస్ అనేది చాలా బెనిఫిట్ అండి. ఎందుకనేసి అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, చెన్నై, బొంబాయి అలాగే బెంగళూరు అయితే తిరుగుతూ ఉంటాను కదా. నాకైతే ఇది మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ మనకు కల్పించినటువంటి మంచి ఫెసిలిటీ కోసం సెంట్రల్ గవర్నమెంట్కి అయితే స్పెషల్ thanks చెప్తున్నాను. ఇది గైస్ ఈ వీడియోకి సంబంధించి ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. annual toll pass అనేది వర్తా కాదండి మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.